22వ తారీఖు గురువారం గురుపుష్యమి యోగం ఉందండి. ఆ నక్షత్రం ఆ రోజు రావడం అనేది అద్భుతము. ఆ రోజు మీ కష్టాలను తీర్చుకోవాలని చెప్పేసి రెమెడీ చేసుకోండి. అప్పులు తీర్చలేక బాధపడుతుంటారు కదా, చేతిలో డబ్బు లేక బాధపడుతున్నారు వాళ్ళందరికీ అండి ఇది. అవి కోట్ల లక్షల వేల అని కాదు, దానికి ఖచ్చితంగా మార్గం అయితే దొరుకుతుంది. ఇలా చేసుకోండి. ఇలా చేస్తే అలా దొరుకుతుంది, అలా అయిపోతాయి అనుకోద్దండి. చెయ్యండి మంచిగా, అంతే నమ్మి భక్తితో చేస్తే ఏవైనా జరుగుతాయి. ఇలా గాజు బౌలు మాత్రమే తీసుకోండి, ఏది వద్దు. అందులో 2 చిటికెల పసుపు వేయండి, అంటే 2 పించెస్ ఆఫ్ టర్మరిక్ వేసి హాఫ్ గ్లాస్ కంటే వాటర్ కొద్దిగా తక్కువ వేసి మంచిగా మిక్స్ చేసి చేతిలో పట్టుకొని 11 సార్లు ఓ మహాలక్ష్మి అయిన మహా అని చెప్పి అనుకున్న తర్వాత పాజిటివ్ అఫర్మేషన్ చేసుకోండి. మీకు మీ అప్పులన్నీ తీరాలి, ఈ వాటర్ మ్యాజిక్ వాటర్లో పనిచేసి మీ కష్టాలను తీరాలని చెప్పేసి మీ ఇంట్లో అన్ని కార్నర్స్లో ఈ వాటర్ని చిలకరించండి. కానీ దేవుడి గదిలో వేయకండి, టాయిలెట్ వాష్రూమ్స్లో అక్కడ వేయకండి, మిగిలిన అన్ని చోట్ల వేయండి. అద్భుతంగా మీకు ఫలితాలు ఇస్తాయి.